మూడవది, రాబడి అంతటిలో నుండి పదియవ భాగం. పాత నిబంధనలో వంద రూపాయలు దేవుడు నీకు అనుగ్రహిస్తే తొంభై రూపాయలు నువ్వు వినియోగించి పది రూపాయలు దేవుని పని కొరకు, దీనుల అక్కర కొరకు, దేవుని సన్నిధి సేవా కార్యక్రమం జరుగుట కొరకు దాన్ని కేటాయించాలి. వంద రూపాయల్లో తొంభై ఎనిమిది పది దేవునిది. అంటే దేవుని పని నిమిత్తం నువ్వు ప్రత్యేకించాల్సిన అవసరత ఉంది. ఎందుకంటే సంఘక్రమం, పరిచర్య ధర్మం ఇవన్నీ నడవాలి. నడవాలంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనకున్న దానిలో నుండి మనం వంద రూపాయలు మనకు దేవుడిస్తే పది రూపాయలు, వెయ్యి రూపాయలు మనకు దేవుడిస్తే వంద రూపాయలు, పదివేలు మనకు దేవుడిస్తే ఒక వెయ్యి రూపాయలు, తొమ్మిది వేల మంది వెయ్యి రూపాయలు దేవుని పని కొరకు. లక్ష రూపాయలు మనకు దేవుడిస్తే తొంభై వేలు మనది, పదివేలు దేవునిది. ఒకవేళ పది లక్షలు మనకు దేవుడిస్తే తొమ్మిది లక్షల మంది ఒక లక్ష దేవునిది. మనకి సహజంగా మన మనస్తత్వం ఏంటంటే వంద రూపాయల్లో పది రూపాయలు ఈజీగా తీయగలుగుతాం, వెయ్యి రూపాయలు వస్తే వంద రూపాయలు ఈజీగా తీయగలుగుతాం. కానీ పది లక్షల్లో లక్ష తీయాలంటే ప్రాణానికి వచ్చింది. కొంతమందికి అట్లా ఏముండదు, తీసేస్తారు. కొంతమంది అక్కడ ఆ పెద్ద మొత్తంలో ఒక పెద్ద మొత్తం తీయాలంటే మనసు కొంచెం ఇబ్బంది పడుద్ది. లక్ష రూపాయలే లక్ష రూపాయలే వామ్మో అని ఇబ్బంది పడుతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, అది నీది కాదు, అది నాది. నీకు తొమ్మిది ఇచ్చా కదా, ఆ తొమ్మిది ఇచ్చావు, ఆ తొమ్మిదితో పాటు ఒకటి కూడా ఉంటే మొత్తం పది వైనంగా ఉంటాయని దేవా. ఇప్పుడు కట్ట పగలగొట్టాల్సి వస్తుంది కదా, పది అనే సంఖ్య పోతుంది కదా అని కొంతమంది ఫీల్ అవుతారు. అలాంటి మన సంకుచిత మనసు కలిగిన వాళ్ళకి ఏ పరిధిలో వీడు సంతోషంగా తీయగలుగుతున్నాడో ఆ పరిధినే స్థిరపరచడం జరిగింది. అర్థమైందా? అంటే ఉదాహరణకి వెయ్యి వెయ్యి వస్తే వెయ్యిలో వంద ఈజీగా తీయగలుగుతున్నాడు అంటే ఇంకా వెయ్యి చాలే బేటా నీకు అంటాడు. ఎందుకంటే నీకు లక్ష ఇస్తే పదివేలు తీయలేవురా నువ్వు, నీకు బుద్ధి చెడిపోయింది, వద్దులే నీకు అంతవరకు చాలు, అంతవరకు అందులో సంతోషంగా తీయగలుగుతున్నాను అక్కడ అక్కడ ఆపుతాడు. ఉత్సాహముగా ఇచ్చువారిని దేవుడు ప్రేమించును. మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో స్పష్టంగా దేవుడు చెప్పాడు, మానవుడు దేవుని యొద్ద దొంగిలునా, మీరు అనేక పర్యాయములు నా యొద్ద దొంగిలుచూనే వచ్చారు అన్నాడు. దేని విషయంలో మేము దొంగిలించితమని మీరు అడుగుదురు అంటే అక్కడ చెప్తున్నాడు చూడండి,
పదియవ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి.
ఆ
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచుని ఉన్నారు.
పదియవ భాగమును ప్రతిష్టార్పణమును ఇయ్యక మీరు నా యొద్ద దొంగిలితిరి. ఈ జనులు నా యొద్ద దొంగిలించుచూనే ఉన్నారు.
దొంగ మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
అద్దు అందుకని.